సమీకరణలు కుదరలేదు అని అంటుండ్రు ఎన్ను కుదురుతారో సమీకరణం మనసుంటే మా ఉంటది ఎవరి పిల్లలు ఎప్పుడు రాకుండా ఎన్ను కుదురుతారా సమీకరణలు నీకు నీకు నన్ను పాటలా తీసుకున్నా ప్రజలు మీ ఇద్దరు ఉండదని ఉన్నాను కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రయాణం చేసి మార్గించిన ప్రజలు ఆమె ఇద్దరు ఉండదు అంటే ఆయన చెప్తుందంటే ఒడ్డు దాడిగాక ఓడమల్ల ఒక్కదాడి అంటుంది ఇప్పుడు సమీకరణకు ఉంటాయే మన మనం సర్టిఫికెట్ మార్గారు అంటున్నాం ఏమి ఉన్నావు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎక్కడ ముందు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్గొండకు ముగ్గురు ఉండదు తప్ప తప్ప మేము రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినా కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరంగం మీద తప్పేంది ఇద్దరు రంగంలో కావాలంటే తప్పు వల్ల ఇద్దరికి ఇద్దరే గతంలోనే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాపులాడే వ్యక్తిని కాను కూడా ఇద్దరు ఇప్పుడు మా దాంట్లో కూడా ఉన్నారు కదా కోవట్లు బీజేపీ ఆపరేషన్ కోవట్లు ఇక్కడ వెళ్తాడు గఫలత్లు వెళ్తాడు ఏం చేద్దాం మళ్ళా ఇట్లా నువ్వు అన్న కర్నక్కడ కూడా వెళ్ళాడు ఆడేదో డైరెక్షన్ స్కిప్ట్ ఉంది చదువురా నీకు ఏదైనా ప్యాకేజీ వస్తుందని అనుకుంటాడు ఉత్తరు ఏం చేస్తాము ఇక చరిత్రలో ఉన్నాయి ఇవన్నీ మనం ఏం చేయలేము నేను ఇక